చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ చాతుర్యాన్ని చాలా చక్కగా ప్రదర్శిస్తూ ఉన్నారు. అంటే రాష్ట్రంలో 2029 ఎన్నికలు వచ్చేసరికి తనకి ప్రతిపక్షం అనేది లేకుండా ఇదే ప్రభుత్వం మళ్ళీ ఇదే విధంగా కాస్త అటు ఇటుగా మళ్ళీ అధికారంలోకి రావటం కోసం ఆయన ప్రయోగిస్తున్నటువంటి ఆయన తెలివితేటలు. ఆయన ఎప్పుడూ రాజకీయాల్లో ఒకటే నమ్ముతాడు, ఆలోచనతో వెళ్ళాలి, ఆవేశంతో కాదు అని. ఆయన లోకేష్ గారికి కావచ్చు, తనను నమ్మినటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు, ఆయన అదే చెప్తూ ఉంటాడు. ఆవేశం, దూకుడు, స్పీడు ఏమీ రాజకీయాల్లో పనిచేయబట్టాడు. వ్యూహం, ఆలోచనతో కూడుకున్నటువంటి వ్యూహంగా ముందుకెళ్తేనే సక్సెస్ అవుతాం అంటాడు. అది ఈవేళ ఆయన చేసి చూపిస్తారు. ఆయన టార్గెట్ ఏంటి? ఆంధ్ర రాష్ట్రంలో జగన్ అనే వాడు ఉండకూడదు, ఇతనికి పోటీగా రాజకీయంగా బాగా రాజకీయంగా అతన్ని జీరో చేయాలి, టోటల్గా వైసీపీ పార్టీ అనేదాన్ని భూస్థాపితం చేసేయాలి. దీనికోసం ఆయన తెలివితేటలన్నీ చాలా చక్కగా, అంటే ఎలా ఉంటున్నాయంటే ఆయన తెలివితేటలు ఆయన ఏది బయటపడతలేదు, ఆయన అనుకున్నది ప్రతిదీ ఆటోమేటిక్గా జరిగిపోయేలాగా ఇతను స్కెచ్ చేస్తున్నాడు అంతే, ఎక్కడా కూడా ఇతను ఓపెన్ అవ్వట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఏమనుకున్నాం, వైసీపీలో ఆంధ్ర రాష్ట్రంలో 11 సీట్లు మాత్రమే వచ్చాయనేసరికి ఓకే, స్టేట్లో పోతే పోయింది, రాజ్యసభలో ఎంత బలం ఉంది, శాసనమండలిలో బలం ఉంది అని చెప్పి మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇతర తెలివితేటలతో ఈ రాజ్యసభలో ఉన్నటువంటి 11 మంది ఎంపీల్లో మెజార్టీ ఎంపీలు, అందులో జగన్కి కుడిభుజంగా ఉండే ఈ mopidevi venkaramana కావచ్చు, బీర మస్తాన్ రావు కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, నిరంజన్ రెడ్డి కావచ్చు, ఇలాంటి ఈ జగన్కి నిత్యం సలహాలు ఉండి ధైర్యంగా ఉండి, mopidevi venkaramana అయితే జైల్లోనే ఫ్రెండ్ జగన్ గారికి, ఇంత నీరెస్ట్ డీరెస్ట్గా ఉండే ఎంపీలు కూడా ఆ పార్టీకి రాజీనామా చేంజ్ చేస్తున్నట్టు. తర్వాత అవసరాన్ని బట్టి వాళ్ళు టీడీపీలోకి రావచ్చు, జనసేనకి వెళ్ళొచ్చు, బీజేపీకి వెళ్ళొచ్చు, అది వేరే విషయం. ప్రస్తుతానికి జగన్తో వాళ్ళకు ఉన్నటువంటి బాండింగ్ని అతను కట్ చేయించేస్తున్నాడు. ఇందుకోసం ఆయన తెలివితేట ఎలా ఉపయోగించాడంటే మీకు డౌట్ రావచ్చు, వాళ్ళు జగన్ తోటి వాళ్ళకి ఏదో విభేదించి వచ్చేస్తుంటే ఇందులో ఇతను తెలివితేటలు ఏంటని చెప్పేసి. కాదు, ఇతను తెలివితేటలు ఉన్నాయి, ఇతని హస్తం ఉంది వెనకాల. ఇలాగా మొన్నే విజయసాయిరెడ్డి గారి కోసం ఒక ఇష్యూ వచ్చింది, దానికోసం కూడా మనం చెప్పుకున్నాం. ఆ శాంతి అని ఒక ఎండోమెంట్స్ ఆఫీసర్తో ఏదో ఇల్లీగలు, ఆ వ్యవహారాన్ని సొంత పార్టీ వాళ్ళే, సొంత కేడర్ వాళ్ళే బయట పెట్టారు, వాళ్లే నన్ను అల్లరి చేశారని చెప్పేసి అటు వైసీపీ అధిష్టానం మీద, వైసీపీ సెకండ్ కేడర్ మీద విజయసాయిరెడ్డి చాలా అసహనంగా, కోపంగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. అతను బయటికి వస్తే పడ్డాడు, లోపలైతే ఇంటర్నల్గా అయితే చాలా కోపంగా ఉన్నాడు సొంత పార్టీ మీద. దీన్ని క్యాచ్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. క్యాచ్ చేసుకుని ఇతనితో ఇంటర్నల్గా మాట్లాడించి ఇతని ద్వారా వీళ్ళందరినీ ఒక్కొక్కరిని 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 పార్టీకి రాజీనామా చేసే ప్రయత్నంలో ఇతను పడ్డాడు. అందులో సక్సెస్ అవుతున్నాడు. ఇప్పుడు అన్నిటికీ సూత్రధారి ఎవరంటే విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డికి డైరెక్షన్ ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే. అయితే ఈ రెండు బయటపడవు. చంద్రబాబు నాయుడు గారు విజయసాయిరెడ్డి డైరెక్షన్ అనే విషయం బయటపడదు. విజయసాయిరెడ్డి సూత్రధారిగా ఉండి వీళ్ళందరితో రాజీనామా చేస్తున్న విషయం బయటపడదు. బయటపడేది ఏంటి? వీళ్ళందరూ జగన్కు వ్యతిరేకించి జగన్ మీద ఒక విధమైనటువంటి అసహనం కలిగి వీళ్ళు రాజీనామా చేసి బయటకు వస్తున్నారు అనేదే మనకు తెలుస్తుంది. దీని తెర వెనుక నడిచిన కథ అయితే ఇది. దీనికి మెయిన్ కర్త కర్మ క్రియ చంద్రబాబు నాయుడు గారు, అతను తెలివితేటలు, అందులో ఏమీ అనుమానం లేదు. ఇప్పుడు ఏమవుద్ది ఇలా చేయటం వల్ల? రాజ్యసభ అంటే పార్లమెంట్లో జగన్ వీక్ అయిపోతాడు, ఏముండదు అక్కడ, ఖాళీ పార్లమెంటు. ఇక మిగిలింది శాసన మండలి. శాసన మండలిలో కాస్త పట్టు ఉంది అతనికి. ఇక్కడ కూడా మన ఆవిడ పోతురు సునీత, ఆమె ఫస్ట్ రాజీనామా చేసుకుంటూ బయటకు వచ్చింది. అలాగే అంతకుముందు ముస్లిం ఒక ఆవిడ ఎమ్మెల్సీ, ఆవిడ కూడా లోకేష్ గారిని కలవటం అని ఆవిడ కూడా రాజీనామా చేసేస్తారు. ఇంకా మిగిలిన వాళ్ళు కొంతమంది శాసనమండలి సభ్యులు ఉన్నారు. వీళ్ళు వన్ బై వన్ బై వీళ్ళు కూడా చేసుకుంటూ వెళ్ళిపోతారు, అందులో అనుమానం అయితే ఏమీ లేదు. మొన్న చూడండి, బొత్స గెలుపు వెనక మనం చెప్పుకున్నాం, pavan kalyan గారు తెలివితేటలు, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం రెండు ఏకమే, వాళ్ళు ఏకగ్రీవం చేసుకున్నారని చెప్పేసి. ఇప్పుడు బొత్స నగ్గాడు, ఇంకేంటి సుఖం అక్కడ? వైసీపీలో ఎమ్మెల్సీలు ఖాళీ అయిపోతారు అక్కడ. ఈయన ఒక్కడే ఎమ్మెల్సీకి రావటమే, ఇంక ఈయన అక్కడ ఏమి పీకేదైతే ఏమీ లేదు. ఈయన కూడా ఉంటాడు ఉండడో చెప్పలేము. ఈయన భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడట బొత్స కూడా. ఆ విధమైనటువంటి కమిట్మెంట్ ముందే పెట్టుకున్నట్టు ఇతను చంద్రబాబు నాయుడు గారితో, ఈ బీజేపీ పెద్దలతో, pavan kalyan గారితో కూడా ముందే మాట్లాడుకున్నాడట. వెళ్తే బీజేపీ, తప్పితే జనసేనకి బొత్స వచ్చేయచ్చు, అది కూడా జరుగుతుంది. సో అటు శాసనమండలిలోని లేక, రాజ్యసభలోనూ లేక, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనూ లేకపోతే ఇంకేముంది పార్టీ? పార్టీ నడిపించేవాడు ఎవడు? జగన్ అనే ఒక వ్యక్తి pulivendula శాసనసభ్యులుగా మట్టుకు మాత్రమే మిగిలిపోతాడు. అతను ఒక్కడి వల్ల ఏమవుతుంది?
కొంతమంది ఎమ్మెల్యేలో ఎంపీలో ఉండాలి కదా, వెనకాల నడిపించాలి కదా. అంటే ఈ విధంగా ఆ మూలాలన్నీ నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా జగన్ గారు సింగిల్ మెన్ అయిపోతాడు. ఇంకా 2029 బోర్డు టైం ఉంది. ఈ టైంలోగా ఈ జగన్ అని ఈ సింగిల్ ఎమ్మెల్యేని ఇంకా ఇంకా రకరకాలుగా రకరకాలుగా వీళ్ళు చేయొచ్చు. ఎంచేతంటే ఇప్పుడే ఆ సినీ నటి వ్యవహారం, దీన్ని అటు తీసి ఇటు తీసుకెళ్ళి జిందాల కానించి జగన్ లింక్ పెట్టారు, అక్కడ ఇరుక్కోవచ్చు. మద్యం, నాసిరకం మద్యం అక్కడ ఇరుక్కోవచ్చు. ఇలా రకరకాల రకరకాలు ఉన్నాయి ఇతని మీద, ఏది ఫెయిర్గా లేదు. ఇవన్నీ చూసుకుంటే మనకేమనిపిస్తుంది, మనం ఇదంతా కొంచెం ముందు చెప్పుకున్నాం, 2029లో వైసీపీ ఉండకపోవచ్చు అనుకున్నాం. ఈ రోజున మనకు చాలా కరాఖండిగా చెప్పొచ్చు, 29లో వైసీపీ ఉండదు. ఈ 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివితేటలు కావచ్చు, pavan kalyan యొక్క క్రేజ్ కావచ్చు, జనంలో ఆయనకున్న పట్టు కావచ్చు, ఇవన్నీ కలుపుకుంటూ పోతుంటే మరి వీళ్ళే ఈ కూటమి 29లో పెద్ద పార్టీగా, మంచి పార్టీగా తయారైపోతుంది, ప్రతిపక్షం లేని పార్టీగా తయారవుతుందంలో అతిశయోక్తి అయితే కనపట్టలేదు. Thank you.